Hi everyone, welcome to my YouTube channel Swethas Kitchen. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ Paramannam. ఎలా చేయాలో చూద్దాం. మొదటి శుక్రవారం కదా, నేను Paramannam చేసుకున్నాను, అది మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ నేను స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ మిల్క్ వేసుకుంటున్నాను. నేను Paramannam పాలతో చేసుకుంటాను. పాలల్లోనే రైస్ వేసుకుని కుక్ చేసుకుంటాను. ఇంకొక 100 ml milk కూడా ఎక్స్ట్రాగా యాడ్ చేసుకున్నాను. చాలామంది పాలల్లో రైస్ అది కుక్ అవ్వదు అని అనుకుంటారు, చక్కగా కుక్ అవుతుంది. కుక్కర్లో రైస్ వండుకొని పాలు పోసుకున్న దానికిను రైస్ని పాలల్లో ఉడికించుకున్న దానికి Paramannam చాలా టేస్ట్ డిఫరెన్స్ ఉంటుంది. నేను ఆ పాలకి ఈ గ్లాస్తో 1 గ్లాస్ రైస్ వేసుకుంటున్నాను. నేను హాఫ్ లీటర్ మిల్క్ ఎక్స్ట్రాగా 1 గ్లాస్ మిల్క్ వేసుకున్నాను. దానికి ఆ చిన్న గ్లాస్తో 1 గ్లాస్ రైస్ వేసుకుంటున్నాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ సగ్గుబియ్యం కూడా వేసుకుంటున్నాను. నేను చిన్న సగ్గుబియ్యం తీసుకున్నాను. అదైతే నానబెట్టాల్సిన అవసరం ఏమీ ఉండదు, శుభ్రంగా పాలలోనే కుక్ అయిపోతుంది సగ్గుబియ్యం కూడా. సగ్గుబియ్యం వేసుకోవటం వలన Paramannam అది థిక్నెస్ అది బాగుంటుంది. ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసుకొని రైస్ని పాలల్లో వేసేసుకుంటున్నాను. రైస్ సగ్గుబియ్యం రెండు వేసేసుకుంటున్నాను. వేసేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే చక్కగా 15 మినిట్స్లో కుక్ అయిపోతుంది. ఇలా కుక్ చేసుకుంటే Paramannam చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను, ఒక హాఫ్ గ్లాస్ వాటర్. సగ్గుబియ్యం వేసుకున్నాం కదా, కింద అడుగంటకుండా కలుపుకోవాలి.
మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే తొందరగా కుక్ అయిపోతుంది. కాకపోతే పొంగిపోతుంది, దగ్గరే ఉండి చూసుకుంటూ ఉండాలి. మీలో ఎంతమందికి Paramannam ఇష్టమో లైక్ చేసి చెప్పండి. రైస్ అది కుక్ అయిపోయింది బాగా. సగ్గుబియ్యం వేసుకుంటే ఇలా ఉంటుంది Paramannam. బాగా మెత్తగా ఉడికిపోయింది రైస్ కూడా. కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుంటున్నాను. నేను కొంచెం షుగర్లో వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను యాలకుల పొడిని. ఇప్పుడు Paramannam గిన్నెని పక్కన పెట్టుకొని చల్లారినాక బెల్లం అది కలుపుకుంటాను. ఈలోగా డ్రై ఫ్రూట్స్ అవి వేయించుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని దాంట్లో జీడిపప్పు బాదం వేసుకొని వేయించుకుంటున్నాను. నెయ్యి అనేది మన ఇష్టం, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వేసుకోండి. ఏ డిష్కైనా నెయ్యి ఎంత వేస్తే అంత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ ఒక బౌల్లోకి తీసుకొని ఈ నెయ్యి నేను పరమాన్నంలో వేసేసుకుంటాను. ఇప్పుడు కొంచెం చల్లారిపోయింది Paramannam అది. ఇప్పుడు నేను బెల్లం పొడి యాడ్ చేసుకుంటున్నాను. నేను 125 గ్రామ్స్ బెల్లం పొడి వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను డ్రై ఫ్రూట్స్ అవి వేయించుకున్నాను కదా, ఆ నెయ్యి దీంట్లో వేసేసుకుంటున్నాను.
ఇప్పుడు వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమే. అమ్మవారికి ఎంతో ఇష్టమైన Paramannam రెడీ. మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ వీక్ వరలక్ష్మి వ్రతం ఉంది కదా, 4 వారాల్లో ఏదో వారం ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.